ఆ రోజు నెల్లూరులో రోడ్లు, డ్రైన్స్, అండర్ గ్రౌండ్ సివరేజ్, తర్వాత వచ్చి డ్రింకింగ్ వాటరు, తర్వాత Anna canteens, AC bus shelters, necklace road, ఈ విధంగా అనేక అనేక కార్యక్రమాలు చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటారు. ఎక్కడైనా వ్యాపారస్తులు బాగా వ్యాపారం చేసుకోవాలంటే ఇండస్ట్రీస్ అయినా ఏదైనా వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలి. ఈ యొక్క మినీ బైపాస్ రోడ్లో ఏదో ఇప్పుడు తిరుగుతున్నా అక్కడ ఆ రోజు ప్లాట్ఫామ్స్ వేసాం. రోడ్డుకి ఇరువైపులా ప్లాట్ఫామ్స్ వేయమన్నా దాన్ని చాలామంది వ్యతిరేకించారు. ఆ రోజు ఎంతోమంది వ్యతిరేకించారు వైసీపీ నాయకులు. కానీ నేను ఎవరి మాట లెక్క చేయకుండా రోడ్డు వేసి ప్లాట్ఫామ్స్ వేయించాను. ఈరోజు అక్కడికి వచ్చి ప్రచారం చేస్తుంటే ఆ వ్యాపారస్తుల ఆనందానికి అంతులేదు. సార్, మీరేసిన ప్లాట్ఫామ్ వల్లనే ఈరోజు మా వ్యాపారం చేసుకుంటుంటే ఇక్కడ వచ్చిన మనుషులు హ్యాపీగా ఉండారు. ఎందుకంటే అంతకుముందు మొత్తం రోడ్డు అక్కడ ఆ షాప్ ముందు ఎవరైనా ఉంటే ఏ బస్సు వచ్చి కొట్టేస్తుందో, ఏ లారీ కొట్టేస్తుందో, ఏ స్కూటర్ కొడుతుందో తెలీదు. కానీ ఈరోజు ప్లాట్ఫామ్ ఉండటం వల్ల చక్కగా దాని మీద నిలబడి వాళ్ళు ఆ షాపులో కొనుక్కోవటం కానీ చేస్తున్నారు. నిజంగా వాళ్ళు ఎంతో ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేశారు. ఒక చిన్న టీ బొట్టు మహిళ ఆ ప్లాట్ఫామ్ పక్కనే యాక్చువల్గా షాప్ పెట్టుకుని ఉంది. ఆడికి బాగానే నాకు చెప్పింది, సార్ మీరు వేసిన ఈ ప్లాట్ఫామ్ వల్ల నేను కంఫర్టబుల్గా చేసుకుంటున్నాను. ఇది తెలుగుదేశం. తెలుగుదేశం అటు సంక్షేమము, డెవలప్మెంట్ రెండింటినీ సమానంగా చేసింది. చేయటం వల్ల పేదలు, నిరుపేదలకి సపోర్ట్ ఉండింది. అదేవిధంగా డెవలప్మెంట్, మన యువత ఉంది, యువత డెవలప్ కావాలా, డెవలప్ కావాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావాలి. ఈ విధంగా తెలుగుదేశం ప్రభుత్వంలో అనేక కార్యక్రమాలు చేసాం. 2024లో తెలుగుదేశం వస్తుంది. ఖచ్చితంగా సంక్షేమాలు, డెవలప్మెంట్ రెండింటిని ఈక్వల్గా చూస్తూ డెవలప్ చేయడం జరుగుతుంది.
సార్ రాక కోసం ప్రజలు ఏ విధంగా వేచి చూస్తున్నారని ఈరోజు వాళ్ళు చెప్తుంటే తెలుస్తుంది. వాళ్ళు చెప్పడం ఏంది, సార్ నెల్లూరులోని పలు ప్రాంతాల్లో తిరిగారు, ఏ ప్రాంతంలో తిరిగినా ఎక్కడ తిరిగినా ఇటువంటి స్పందనే కనిపిస్తా ఉంది. ఇటువంటి స్పందనకి సారు ఖచ్చితంగా 60-70 వేల మెజార్టీతో ఖచ్చితంగా ఘన విజయం సాధిస్తారని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
ఓట్లేసి గెలిపించుకుంటామని చెప్పారని ప్రతి ఒక్కరూ డోర్ టు డోర్లో మొత్తం చెప్తున్నారు ఈ డివిజన్లోను. అందుకని ఈ రోజు నారాయణ సారు వచ్చిన దానికి మాకు చాలా సంతోషంగా ఉంది, చాలా చాలా ఆనందంగా కూడా ఉంది.